మీరు చూస్తున్నారు Telangana Samachar. మంచిర్యాల్ ప్రజలకు ఇది ఎంతో ఆనందకరమైన సందర్భం.
ఈరోజు గత సంవత్సరం నుంచి ఏదైతే మంచిర్యాలలో వందే భారత్ స్టాప్ కావాలని చెప్పి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో
పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి నిరంతర కృషి ఫలితంగా వందే భారత్ రైలు ఇప్పుడు మంచిర్యాల్ రైల్వే స్టేషన్లో ఆగనుంది.
దాని మేరకు పార్లమెంట్లో అశ్విని వైష్ణవ్ గారిని ఒక మూడు నాలుగు సార్లు కలవడం జరిగింది.
గత సంవత్సరం పాటు ఎంపీ గారు రైల్వే మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్, సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు, రైల్వే బోర్డు చైర్మన్లను పలుమార్లు కలిసి అభ్యర్థనలు చేశారు.
మళ్ళా రైల్వే బోర్డు చైర్మన్ కూడా కలిసి, రైల్వే బోర్డు జనరల్ జనరల్ మేనేజర్ని కూడా కలిసి మంచిర్యాల స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
పరిశ్రమల అభివృద్ధిలో ముందంజలో ఉన్న మంచిర్యాల్ భవిష్యత్లో కీలక కేంద్రంగా ఎదగడానికి ఈ ఆగింపు దోహదం చేస్తుంది.
మంచిర్యాల ఒక మేజర్ ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ టౌన్గా మారుతున్నది.
విద్యార్థులు, కార్మికులు, వ్యాపార వర్గాలు ప్రయాణ సౌలభ్యాన్ని పొందుతారు.
దానికి సరైన కనెక్టివిటీ అవసరం. వందే భారత్ స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చాలామంది నాకు రిప్రజెంటేషన్ చేసినారు.
ప్రజల దీర్ఘకాలిక డిమాండ్ నెరవేరడంతో హర్షం వ్యక్తం చేస్తూ ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
అదేవిధంగా పార్లమెంట్లో నేను గల ఈరోజు గత సంవత్సరం నుంచి ఏదైతే మంచిర్యాలలో వందే భారత్ స్టాప్ కావాలని చెప్పి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దాని మేరకు పార్లమెంట్లో అశ్విని వైష్ణవ్ గారిని ఒక మూడు నాలుగు సార్లు కలవడం జరిగింది. మళ్ళా రైల్వే బోర్డు చైర్మన్ని కూడా కలిసి, రైల్వే బోర్డు జనరల్ జనరల్ మేనేజర్ని కూడా కలిసి మంచిర్యాల స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మంచిర్యాల ఒక మేజర్ ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ టౌన్గా మారుతున్నది. దానికి సరైన కనెక్టివిటీ అవసరము. వందే భారత్ స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో తేయాలని చెప్పి చాలామంది నాకు రిప్రజెంటేషన్ చేసినారు. అదేవిధంగా పార్లమెంట్లో నేను గలం విప్పి మంచిర్యాలకి న్యాయం చేయాలని చెప్పి ఈ పార్లమెంట్ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. మీరు అందరు చూసినారు. ఇప్పుడు మంచిర్యాల స్టాప్ త్వరలోనే మన ప్రజల్లోకి వస్తుందని చెప్పి, వందే భారత్ స్టాప్ మంచిర్యాలలో ఆగుతుందని చెప్పి నాకు ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ప్రజలతోటి చాలా సంతోషంగా నేను ఈ సందర్భాన్ని వారికి తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.